మా సొంత మగ్గాల మీద Pochampally ikkat cotton special sarees మేము సొంత మగ్గాల మీద తయారు చేస్తామండి. మా దగ్గర బెడ్షీట్స్, కాటన్ సారీస్కు స్పెషలిస్ట్ డిజైన్స్ ఉంటాయి. మా ప్రత్యేకత అండి. చూద్దాం రండి. ఇది పోచంపల్లి ikkat sarees అండి. కాటన్ కోటా సారీస్ అంటారు దీన్ని. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బాడీ, బార్డర్ వచ్చి బ్లాక్ బార్డర్ వస్తుంది. మంచి క్రీమ్ కలర్కు బ్లాక్ బార్డరు. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు లాగా ఉంటుంది. బాడీ వస్తుంది. ఇది వచ్చి సారీ 550 అండి. ఇది కూడా కోటా సారీస్ అంటారండి. ఇందులో కలర్స్ ఇవి, డిజైన్స్ చేంజ్ వస్తుంటాయి. డిజైన్స్ చాలా ఉంటాయి, మ్యాచింగ్స్ కూడా చాలా ఉంటాయి. బాడీ కలర్ కనకాంబరం కలర్ అంటారండి. ఇది మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. మధ్యలో స్ట్రైప్ గ్రే కలర్స్ వచ్చినాయి. ఇది పోచంపల్లి ikkat కోటా సారీస్ అంటారండి. ఇది కూడా కోటా పోచంపల్లి ikkat sarees అండి. ఇది ఫుల్ డిజైన్ వచ్చింది. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. ఇది కూడా 550 సారీస్ అండి. All over designs, full design వస్తుందండి ఇది. ఇది కోటా సారీస్ అండి. White body, maroon colour border, పళ్ళు వచ్చి Pochampally ikat cotton Kota sarees 550 అండి దీని రేటు. బాగుంటుందండి, సమ్మర్లో బాగా సేల్ ఉంటుంది మాకు. ఇది చందన్ కలర్ కోటా సారీస్ 550 అండి. ఇది కూడా రేట్ వచ్చి చాలా బాగుంటుందండి, రిచ్గా ఉంటుంది. Maroon colour border, grey temples, మధ్యలో మిడిల్లో గ్రే డిజైన్స్ వస్తుంటాయి. బాగుంటుందండి. ఇది పోచంపల్లి ikkat కోటా సారీస్ అంటారండి. 550 దీని రేట్ అండి. పోచంపల్లి బార్డర్ వచ్చి మద్దికాయ బూటా డిజైన్స్ అంటారండి ఇది. ఇది పళ్ళులో కూడా బార్డర్ ఎలా వస్తుందో పళ్ళులో కూడా అలానే వస్తుంది. ఇది పోచంపల్లి కాటన్ శారీస్ అండి. ఇది బాడీ అండి. ఇది వచ్చి పళ్ళు అండ్ బాడీ, పీకాక్ బార్డర్, మధ్యలో కనకాంబరం కలర్ అంటారండి. చాలా రిచ్గా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చి 600 అండి.
Net price. ఇందులో కలర్స్ ఉన్నాయండి, మ్యాచింగ్స్ మీకు ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి. ఇది వచ్చి cream colour, green colour border. దీన్ని మధ్యకాయ బూటా అంటాం. పోచంపల్లి బార్డర్ ఎలా వస్తుందో పళ్ళులో కూడా పోచంపల్లి బార్డర్ పళ్ళు వస్తుంది. Cream colour, green colour border, body వచ్చి క్రీమ్ కలర్, బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంటుంది sari. Cotton, Pochampally ikkat cotton అంటారండి దీన్ని. ఇది వచ్చి 600 వస్తుందండి. చెక్స్ విత్ బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చి పోచంపల్లి బార్డర్, ఇది చెక్స్ విత్ బూటా, పోచంపల్లి బార్డర్ పళ్ళు, పోచంపల్లి ikkat కాటన్ శారీ అండి ఇది. బాడీ ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చి మీకు 800 పడుతుందండి. మసరైజ్ కాటన్ అంటారండి ఇది, ఫైన్ కాటన్. ఇది వచ్చి జరీ బార్డర్ వస్తుందండి కాటన్లో, స్పెషల్ పళ్ళు విత్ బ్లౌజు, మధ్యలో హ్యాండ్ వర్క్ ఉంటుందండి, బుట్టాస్ వస్తుంటాయి, చాలా బాగుంటుంది హ్యాండ్ వర్క్. పళ్ళు వచ్చి మెరూన్ కలర్, మిడిల్లో mehndi colour, maroon border, zari border వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మెరూన్ బ్లౌజ్ వస్తుందండి ప్లెయిన్లో. ఇది చాలా బాగుంటుందండి, ప్యూర్ కాటన్. ఇది వచ్చి 1200 పడుతుంది సార్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, మీకు కొద్దిగానే చూపిస్తున్నాము. మీరు ఇంకా కలర్స్ కావాలంటే మా కాంటాక్ట్లో మా నెంబర్స్ ఉంటాయి, చూసుకోండి. ఇలా ఉంటుంది బాడీ, కాటన్, ప్యూర్ కాటన్. పళ్ళు వచ్చి గ్రీన్ పళ్ళు, మెరూన్ బాడీ, బ్లౌజ్ వచ్చి గ్రీన్ బ్లౌజు. ఇది 1200 వస్తుంది సార్. ఇది మసరైజ్ సారీస్ అంటారండి. ఇది డబుల్ ikkat బార్డర్ వచ్చింది, బ్లాక్ మిడిల్లో బ్లాక్ వస్తుంది. ఇది వితౌట్ బ్లౌజ్ అండి. ఇది 2200 వరకు ఉంటుంది సార్. పళ్ళు, ఇది బాడీ, బ్లౌజ్ రాదు మేడం. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి.
ఇది మిడిల్లో రామా గ్రీన్, మధ్యలో బుట్టాస్ వస్తాయి. బార్డరు పాన్ పటోలా బార్డర్ ఉంటుందండి. Pochampally ikat special design without blouse అండి. ఇది 2200 వరకు ఉంటుందండి. ఇది వచ్చి ప్లెయిన్ బార్డర్ అండి. ఎలిఫెంట్ అండ్ పిట్టలు వస్తాయండి. డిజైన్ చాలా ఫేమస్ అండి ఈ డిజైన్కు. మధ్యలో గ్రీన్ ఉంది, రెడ్ బార్డర్ వచ్చింది, పళ్ళు రెడ్ వచ్చింది, వితౌట్ బ్లౌజ్ అండి. ఇది 23 వరకు వస్తుంది మేడం. పోచంపల్లి స్పెషల్ డిజైన్ ఇది. ఇది double border special black fancy sari, full self black. ఈ బార్డర్కు స్పెషల్ ikkat డిజైన్ అంటారు సార్. ఇది వితౌట్ బ్లౌజ్ వచ్చి ఇది వచ్చి 2300 వరకు వస్తుంది. స్పెషల్ మోడల్ శారీస్ అంటారు మేడం. ఇది కూడా డబుల్ ikkat బార్డర్ వస్తుంది, మిడిల్లో ikkat డిజైన్స్ వస్తాయి. బార్డర్ ఎల్లో కలర్ వచ్చింది, రెడ్ బాడీ వచ్చింది, పళ్ళు ఎల్లో వస్తుంది. ఇది మసరేజ్ కాటన్ అంటారండి. ఇది స్పెషల్ డిజైన్స్. ఇవి 2300 వరకు వస్తుందండి. ఇది వచ్చి చిన్న బార్డర్ అంటాం. Pochampally mercerise ikat design, cross design వచ్చింది. బాడీ మొత్తం క్రాస్గా ఉంటుంది డిజైన్. ఈ డిజైన్ చాలా ఫేమస్ డిజైన్. మ్యాంగో డిజైన్ వస్తుంది, రెడ్ పళ్ళు వస్తుంది, వితౌట్ బ్లౌజు. ఇది 2000 వరకు వస్తుందండి. ఇది రెడ్ అండ్ బ్లాక్ బార్డర్, ఇది కూడా 2000 వరకు వస్తుంది. చిన్న బార్డరు ఉంటుంది, పళ్ళు బ్లాక్ వచ్చింది, రెడ్కు మంచి కాంబినేషన్. డిజైన్ వచ్చి ఫుల్ డిజైన్ వచ్చింది. ఇది కూడా 2000 వరకు వస్తుందండి. క్లాత్ కూడా బాగుంటుంది. ఇది వచ్చి పీకాక్ కలర్, ఇది కూడా 2000 వరకు వస్తుంది. పళ్ళు బాగుంటుంది. మిడిల్లో పీకాకు రాయల్ బ్లూ కలర్ అంటారు దీన్ని. మంచి లుక్ వస్తుందండి ఈ కాంబినేషన్.
ఇది వచ్చి హాఫ్ అండ్ హాఫ్ అండి. ఇది వితౌట్ బ్లౌజు. ఇది 2300 వరకు వస్తుందండి. మంచి డిజైన్స్ ఇవి. క్లాత్ చాలా బాగుంటుంది. పోచంపల్లి ikkat డిజైన్స్. ఇది 2300 కాస్ట్ పడుతుందండి వితౌట్ బ్లౌజ్. టెంపుల్ శారీస్ అండి, ఇవి ఫేమస్. పళ్ళు వచ్చి స్పెషల్ పళ్ళు, బాడీ ప్లేను, బార్డర్ వచ్చి టెంపుల్. పళ్ళు వచ్చి మంచి డిజైనర్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుందండి. Black matching, grey colour, black border, పళ్ళు గెటప్ బాగుంటుంది. ఇది వచ్చి 1200 వస్తుందండి. Pochampally ikkat టెంపుల్ శారీ. ఇది స్ట్రైప్ వస్తుందండి. ఇది కూడా 1200లో వస్తుంది. పళ్ళు బాగుంటుంది. Stripe design sari, mercerise cotton, Pochampally ikkat sari. పళ్ళు గెటప్ బాగుంటుంది. బాడీ స్ట్రైప్స్ వస్తుంది. Black and grey blue. Pochampally ikkat full design, grey and red border, plain border, పళ్ళు బాగుంటుంది. ఇది వచ్చి 2000 వరకు వస్తుందండి. పళ్ళులో వర్క్ బాగుంటుంది. ఇది కూడా డబుల్ ikkat అండి. ఇది వచ్చి 35లో వస్తుంది. పళ్ళు వచ్చి చిన్న డిజైన్ వస్తుంది. బాడీ డిజైన్ పెద్దగా ఉంది కాబట్టి పళ్ళు వచ్చి చిన్న డిజైన్ ఇచ్చారు. దీనికి పళ్ళు వచ్చి బ్లాక్, బ్లౌజ్ వచ్చి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్లో. ఇది 35లో వస్తుందండి with blouse. Pochampally ikat, double ikkat అంటారు దీన్ని కూడా. ఇది పోచంపల్లి ikkat డ్రెస్ మెటీరియల్ అండి, కాటను. ఇలా స్ట్రైప్స్ వస్తుంది. ఇది టాపు, ఇది ప్లెయిన్ బాటమ్. ఇలా వచ్చి చున్నీ 225 మీటర్ ఉంటుంది చున్నీ. దీని కాస్ట్ వచ్చి 650 రూపాయల నుంచి 700 వరకు ఉంటుందండి, డిజైన్ని బట్టి. ఇది కూడా 2.5 ఉంటుంది టాప్ వచ్చి.
ప్లెయిన్ బాటమ్ 2 మీటర్ ఉంది. చున్నీ వచ్చి 225 వరకు ఉంటుంది. చున్నీ మిడిల్లో ప్లెయిన్ వస్తుంది, సైడ్కు బార్డర్ వస్తుంది. ఇది 650 వస్తుందండి నెట్ ప్రైస్. ఇది కూడా 2.5 ఉంది. బాటమ్ చున్నీ. ఇది కూడా డ్రెస్ మెటీరియల్ అండి. 2.5 టాపు బాటమ్ ప్లేను చున్నీ వచ్చి ఇదండి. మంచి డిజైన్స్ ఉంటాయి. ఇంకా మీకు కావాలంటే ఇంకా కలర్స్ కూడా ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇందులో పోచంపల్లిలో 650 నుంచి స్టార్ట్ అవుతే 2000 వరకు కూడా కాటన్ మెటీరియల్లో ఉంటుంది. ఇది silk mix cotton by Seeko cloth అండి. ఇది వచ్చి టాప్ అండి, ఇలా వస్తుంది టాపు. దీన్ని దామన్ డ్రెస్ మెటీరియల్ అంటాం మేము. కింద బాటమ్ బార్డర్ వస్తుంది. ఇది బాటమ్ ప్లేను, చున్నీ వచ్చి చాలా లుక్గా ఉంటుంది, రిచ్గా ఉంటుంది. ఇలా వస్తుందండి చున్నీ, చాలా పెద్ద సైజులో వస్తుంది చున్నీ కూడా. కలర్స్ ఇందులో బ్రైట్ కలర్స్ ఉంటాయండి. ఇది వచ్చి 1050 వరకు వస్తుందండి. ఇందులో కలర్స్ మంచి కలర్స్ వస్తాయండి. బాటమ్ చున్నీ ఇలా వస్తుంది. బాటంలో చున్నీలో మిడిల్లో ప్లేన్ వస్తుంది, బార్డర్లో డిజైన్ వస్తుందండి. ఇందులో మంచి కలర్స్ ఉంటాయండి, మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ ఉంటాయి. ఇలా వస్తుంది. ఇది చున్నీ అండి, ఇది టాపు, ఇది బాటమ్. టాప్లో ఇలా వస్తుంది. కిందికి టైలరింగ్కి ఇస్తే వాళ్ళు కూడా డిజైన్ని మార్చి కూడా స్టిచ్ చేస్తారు, స్టిచ్చింగ్ చేస్తారు. మీకు ఎలా డిజైన్ కావాలంటే అలా మలచుకోవచ్చు. ఇది 1050 వరకు వస్తుందండి. ఇది టాప్ ఇలా వస్తుంది,
ఎల్లో వైట్ ఉంది, బ్లాక్ వైట్.
ఇది చున్నీ వస్తుంది,
ఎల్లో కూడా ఉంది.
ఇది బాటమ్ వస్తుంది.
ఇది 1050 వస్తుంది సార్. ఇది దివాన్ సెట్ అండి. ఇవి ఇలాంటి 3 కుషన్స్ వస్తుంటాయి, 2 బూస్టర్స్ వస్తాయి. ఇట్లా బూస్టర్స్ 2 వస్తాయి, 3 కుషన్స్ ఉంటాయి, 2 బూస్టర్స్ ఉంటాయి. ఇది బార్డర్ దివాన్ సెట్ అండి. ఒకటి బెడ్షీట్, దివాన్ మీద వేసే బెడ్షీట్ వస్తుంది, ఇలా పెద్దగా ఉంటుంది. బెడ్షీట్లో బార్డర్ ఉంటుంది మొత్తం. ఇది వచ్చి 650లో వస్తుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇలా కలర్స్ వస్తాయి. ఇందులో ఫుల్ కలర్లు ఉంటాయి. ఒక 50 కలర్లు అంటే వెళ్తాయి. ఇలా ఉంటాయి. మీకు ఏ కలర్ చాయిస్ కావాలంటే ఆ కలర్ చాయిస్ ఇవ్వగలుగుతాం. ఇందులో కలర్స్. ఇది బూస్టర్ అండి, ఇలా వస్తుంది. ఒకటి బెడ్షీట్ అండి, ఇది కూడా బెడ్ మీద వేయచ్చు, దివాన్ బెడ్ మీద ఇలా బార్డర్ వచ్చేస్తుంది. ఇది 650 పడుతుందండి. ఈ సింగిల్ బెడ్షీటు 350 వరకు ఉంటుంది సార్. కలర్స్ వస్తుంటాయి ఇందులో. ఇది 60 × 90, 350 ఉంటుంది సార్. 350 నుంచి స్టార్ట్. ఇందులో డిజైన్స్ వస్తుంటాయి. సింగిల్ బెడ్షీట్స్ అంటారండి. ఈ వీటికి విత్ పిల్లోస్ కూడా వస్తుంటాయి. ఇది రేట్ వచ్చి 500 వరకు ఉంటుందండి. Pochampally cotton ikkat designs double cot bedsheet అండి. ఇది 7.5 9 ఫీట్ ఉంటుంది డబుల్ కాట్. ఇది వచ్చి 750 ఉంటుంది సార్. ఇది కూడా అదే రేట్ వస్తుందండి. Pochampally cotton ikkat design bedsheet 7.5 9 feet size. ఇది ప్యూర్ కాటన్ అండి. ఇది 750 అట్లా ఉంటుందండి. ఇది డ్రెస్ మెటీరియల్ క్లాత్ 2 by 140 దీని క్లాత్ నెంబరు. ఇది వచ్చి మీకు 130 ఫర్ మీటర్ పడుతుందండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చి 180 మీటర్ పడుతుందండి. ఇది 3D అంటారు దీన్ని. ఇది వచ్చి 180 for metre double ikkat rainbow. Vijayalakshmi handloom shop, Shri Markandeshwara temple nearest, Bhoodan పోచంపల్లిలో మాది కాటన్కు ప్రత్యేకత.
ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.